హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజు గులాబీ మొక్కకి మనము చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ పువ్వులు ఎక్కువ ఎలా పూయించుకోవచ్చు అనేది చూద్దామా, పదండి. మరి ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింత మందికి అయితే ఉపయోగపడుతుంది. నేను ఏ మొక్కను తీసుకొచ్చినా నర్సరీ నుంచి ఎంబడే నాటుకోకుండా ఒక నెల రోజుల వరకు అయితే పక్కన పెట్టేసి ఇట్లా ఆ మొక్క సైజుని బట్టి చిన్న కంటైనర్లో ఫస్ట్ నాటుకుంటూ ఉంటాను. మొదట్లో మనకి ఒకటి రెండు పూలతోటి ఉన్న మొక్క మనము గుబురుగా చేసుకోవాలన్నమాట. గుబురుగా చేసుకుంటేనే మనకి పువ్వులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికోసం ఏంటంటే మనము వాటికి ఎప్పటికప్పుడు మొక్కని ప్రూనింగ్ చేసేసి చెట్టుకి ఎక్కువ కొమ్మలు వచ్చేటట్టు చూసుకుంటే ఇట్లా ఎక్కువ మొగ్గలుండి చెట్టు నిండా పువ్వులైతే వస్తాయి. దీనికి one by one step by step నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది చూపిస్తాను. దీనికంతా కూడా నేను లేయర్ మెథడింగ్లోనే ఖర్చు లేని ఎరువులైతే వేసిన. ఆ చిన్న కుండీలో ఫ్రూట్ పీల్స్, వెజిటేబుల్ పీల్స్, ఎక్కువగా ఆనియన్ పీల్స్ ఇట్లా ఇవన్నీ వేసి నింపేసి కొంచెం మట్టి వేసి ఒక నెల రోజులు పక్కన పెట్టేసి మట్టి మాగిన తర్వాత ఆ చిన్న మొక్కని నాటుకున్నాను. అది మనకి చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటే ఫస్ట్లో పువ్వులన్నింటినీ తీసేసినాం. మనం పువ్వులు చెట్టు పైనే ఉంచినాం అనుకోండి, ఇంకా మొక్క అనేది ఆ మొగ్గలు పువ్వులు అట్లనే ఎండిపోయి ఇంకా అక్కడ నుంచి చిగుళ్ళు వచ్చే అవకాశం ఉండదు కదా, చెట్టు ఎండిపోతుంది. అందుకని మనం ఏంటంటే పువ్వులు రాగానే తీసేసుకోవాలి. పూజకి ఎట్లాగో వాడుకుంటాం కాబట్టి వాటిని తీసేసి సీజర్ తోటి కొంచెం కట్ చేస్తూ ఉండాలి. వన్ ఇంచ్ టూ ఇంచ్ కిందికి కట్ చేస్తుండే పువ్వు కంటే కిందికి కాడ దగ్గర కట్ చేసుకుంటూ ఇట్లా ఆకులన్నీ కూడా మధ్యలో మధ్యలో నేను చూపించే విధంగా కిందికి ఎక్కడైతే ఇట్లా చిగుళ్ళు వచ్చే ప్లేస్ ఉంటుందో అక్కడ నుంచి తీసేస్తే అక్కడ కొత్త కొమ్మలు వచ్చేస్తాయి. మనం ప్రూనింగ్ చేసిన దగ్గర నుంచే కాకుండా పక్క నుంచి కూడా వచ్చేసి మనకి ఎక్కువ పువ్వులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనము తీసేసిన ఆకులు కానీ అందులో వచ్చిన కలుపు కానీ విత్తనాలు ఉన్నాయి కాకుండా మామూలు అయితే కొంచెం మట్టి లూజ్గా చేసి అందులోనే ఒక పక్కకు పెట్టినాం అనుకోండి, అది కంపోస్ట్ అయిపోయి దానికి ఎరువుగా కూడా మారుతుంది. మనము ఎరువులు కొనుక్క రాకుండా కూడా ఇట్లా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, లేయర్ మెథడింగ్లో ఎప్పటికప్పుడు ఎరువులు నేను వేస్తూ ఉంటేనే ఇట్లా ఇంత బాగా మొగ్గలైతే వచ్చినాయి. దీనికి రోజు కూడా మనము రెగ్యులర్గా ఫర్మెంట్ అయిన ఫెర్టిలైజర్సే కాకుండా మనం ఇంట్లో బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్, ఇంకా ఇట్లా ఏదైనా కొంచెం మజ్జిగ మిగిలిపోయినా కానీ, పాలు పాడైపోయినా కానీ వాటిని మనం ఫిల్టర్ చేసేసి చక్కెర, తీపి పదార్థం ఏది లేకుండా వేసేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు పైనుంచి దాల్చిన చెక్క పొడి, ఇంకా ఇట్లా పసుపు ఇలాంటివి, ఎగ్షెల్ పొడి కానీ, ఎగ్షెల్ పొడి వాడము అనుకున్న వాళ్ళు చాక్ పీస్ కానీ, ముగ్గు కానీ ఇప్పుడు ఈ విధంగా మనం వేస్తే ఆ మొక్క కావాల్సిన పువ్వులకు రావడానికి హెల్ప్ అయ్యే పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, ముఖ్యంగా కాల్షియము మంచిగా అందితే మొగ్గలకు చాలా బ్రైట్గా పువ్వులు కూడా చాలా బాగా విచ్చుకుంటాయి అన్నమాట. ఇవి పొటాషియం ఇవన్నీ ఉంటే మనకు మొగ్గలు ఎక్కువగా అందుతాయి. ఇంకా చిగుళ్ళు, ఆకులు అవి రావడానికి మనము నైట్రోజన్కి సంబంధించిన ఇంట్లో పడేసే టీ పొడి కానీ అలాంటివి అందిస్తూ ఉంటే సరిపోతుంటుంది. ఈ మొక్కకైతే మనం తీసుకొచ్చి ఒక త్రీ మంత్సే అవుతుంది. మీకు తీసుకొచ్చినప్పుడు కూడా చూపించాను. ఇంకా ఇట్లయితే మంచిగా మొగ్గలు వస్తున్నాయి. మొక్క కూడా చాలా బాగా పెరిగింది. ఇంకా దీనికి కంటైనర్ కూడా చిన్నగా అయిపోయింది. ఎప్పటికప్పుడు ఇవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి. కింది కానిన ఆకులని కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇవన్నీ చేసుకుంటూ మనం వీటికి మంచి ఒక ఏడు గంటల ఎండ తగిలేటట్టు చూసుకుంటే ఖర్చు రూపాయి ఖర్చు లేకుండానే మనము ఎరువులను అందియచ్చు. ఇంకా ఇట్లా మొగ్గలు ఎక్కువ వచ్చేటట్టు చేసుకోవచ్చు. పూలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇంకొకటి మనము ఎక్కువ ఫర్మెంట్ అయిన ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా, వాటిని ఏంటంటే పువ్వులు ఎక్కువ వస్తున్నాయి కదా అని వాటిని ఎక్కువ ఎక్కువ ఇస్తే ఆకులపైన బూజు తెగులు లాంటివి వచ్చేసి మనకి మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా మనము పదిహేను రోజులకు ఒకసారి గుప్పెడు గుప్పెడు ఇస్తే సరిపోతుంది. ఇంకా మనకి ఆ మొక్క సైజుని బట్టి మనము ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అనేది అందిస్తూ ఉంటే మనం పువ్వులు వచ్చినప్పుడు తీసేసుకుంటూ ఉండాలి, మొక్కను ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఇట్లా ఎరువులు ఇస్తూ ఉంటే మన గార్డెన్లో మొక్కలకి ఎప్పుడప్పుడు ఎరువులు అనేటివి వస్తాయి. ఇంకొకటి వర్షాకాలం చలికాలం వచ్చిందనుకోండి, హార్డ్ ప్రూనింగ్ చేసేసి ఆ మొక్కని కొన్ని ఎక్కువ మొక్కలు తయారు చేసుకుంటే ప్రతిసారి మనం మొక్కల్ని కొనే కొనకుండా పని ఉండదన్నమాట. మనమే కొత్త మొక్కలను తయారు చేసుకోవచ్చు, ఎవరైనా అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోండి. నేనైతే సింపుల్గా ఈజీగా ఈ విధంగా చేసుకుంటున్నాను. ఉంటాను మరి, హ్యాపీ గార్డెనింగ్.